హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to simple stitching YouTube channel. ఈరోజు మనము టేప్ లేకుండా ఆది బ్లౌజ్తోనే ఎలా మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్కి ఖర్చులు ఉంటాయి కదా, వాటితో క్లాత్ మీద పెట్టుకొని చూసుకొని ఎక్కడ వరకు వచ్చాయో అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకొని నడుము పొడవు ఎంత అక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. చంక నుండి నడుము వరకు, బ్యాక్ నెక్ డీపు ఎంత ఉంది అక్కడ వరకు, అలాగే షోల్డర్ ఎంత ఉంది అక్కడ మార్క్ చేసుకొని స్కేల్ సహాయంతో లైన్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఆది బ్లౌజ్తో మార్కింగ్స్ పెట్టుకొని ఆ మార్క్ అన్నిటినీ కలుపుకుంటూ లైన్ గీసుకోవాలండి. ఇప్పుడు ఆది బ్లౌజ్తో ఒకసారి నెక్ని చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా, అదే విధముగా కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా వేసుకొని ముందుగా ఆది బ్లౌజ్ ఫ్రంట్ నెక్ని మార్క్ చేసుకొని ఆది బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఉంటాయి కదా, అవి ఎంత పొడవు ఉంది అక్కడ ఒక మార్క్ చేసుకొని తర్వాత డాట్స్ ఎక్కడ ఉంటే అక్కడ వరకు పెట్టుకొని ఆ డాట్స్ని అన్నిటినీ కలుపుకుంటూ డ్రా చేసుకోవాలి. ఇప్పుడంతా ఒకసారి డాట్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. చంక దగ్గర లోతు అంటారు కదండి, అది కొద్దిగా ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలండి. అలాగా తర్వాత క్రాస్ బెల్ట్ ఆది ప్రకారం క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ డౌను చూసుకుని అక్కడ మార్కింగ్ చేసుకుని ఆ లైన్ ఈ విధమైన షేప్లో కట్ చేసుకొని ఇప్పుడు బ్లౌజ్ పీస్ కూడా కట్ చేసుకుందామండి. అదేవిధంగా బ్యాక్ పార్ట్ తీసుకున్నాక ఫ్రంట్ పార్ట్, షేప్ బెల్ట్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ముందుగా ఇప్పుడు స్టిచ్ చేద్దామండి. ఇప్పుడు ముందుగా ఫ్రంట్ పార్ట్ తీసుకొని చుట్టూ స్టిచెస్ వేసుకుందామండి. అలా వేసుకుంటే బ్లౌజు కదలకుండా ఉంటుంది, నీట్గా ఉంటుందండి. అలా వేసేస్తే మనకు ముడతలు రాదు. ఇప్పుడు డాట్స్ పెట్టుకున్నాం కదండి మనము, ఆ డాట్స్ ప్రకారమే మనం స్టిచెస్ వేసేసుకోవాలండి. ఇలా ఫ్రంట్ పార్ట్లు రెండు అలానే వేసుకుని ఫ్రంట్ పార్ట్స్ రెండు రెడీ అవుతాయండి. ఇప్పుడు షేప్ బెల్ట్ వేద్దామండి. దానికి షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండాలంటే కొంచెం మందంగా ఉన్న క్లాత్ మిడిల్లో వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచెస్ వేసేసుకోవడమేనండి. ఫ్రంట్ పార్ట్ కొంచెం స్టిఫ్గా ఉంటుంది. అలా రెండవ పార్ట్ కూడా అలానే స్టిచెస్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆది బ్లౌజ్తో ఒకసారి చూసుకుని సరిగ్గా సరిపోతే మనం తాళ్ళు పట్టి కూడా అటాచ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు నెక్స్ట్ ఉక్సులు పట్టి అండి.
రెండు వేసుకుని ఒకసారి చెక్ చేసుకుని రెండు సమానంగా వచ్చాక బ్యాక్ నెక్, బ్యాక్ నడుము ఇలా ఒక క్లాత్ తీసుకొని జాయింట్ చేసుకొని వెనకాల ముక్క కట్టాలండి. బ్యాక్ నెక్ నడుము దగ్గర ఇలా కుట్టు వేసుకొని ఇప్పుడు నెక్ చుట్టూ కూడా స్టిచెస్ వేసేసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్స్ అటాచ్ చేసుకోవాలండి. ఇప్పుడు పైపింగ్ కోసం ఒక క్లాత్ని నెక్ చుట్టూ అటాచ్ చేసుకొని కట్స్ పెట్టుకొని ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదండి, అది మధ్యలో పెట్టి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకొని ఇప్పుడు వెనక వైపున ఆ క్లాత్ని ఫోల్డ్ చేసేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోవడమేనండి. హ్యాండ్స్ కూడా అలాగే పైపింగ్ వేసుకొని స్టిచెస్ వేసుకోవడమేనండి. అలాగా ఇప్పుడు హ్యాండ్కి పైన కూడా ఒక కుట్టు వేసేసుకుంటే కదలకుండా ఉంటుందండి. అలాగా అలానే రెండు హ్యాండ్స్ కూడా రెడీ చేసుకొని హ్యాండ్ మిడిల్లో ఒక డాట్ పెట్టుకొని ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే తీసేసి ఇప్పుడు హ్యాండ్కి లోతు తీయాలండి. ఒక హాఫ్ ఇంచ్ తీసిన తర్వాత హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలండి. హ్యాండ్స్ రెండు కూడా అలానే జాయిన్ చేసేసుకోవాలండి. మళ్ళీ హ్యాండ్స్ మార్కింగ్ చేసుకొని చేసుకోవాలండి. హ్యాండ్స్ దగ్గర, చంక దగ్గర, అలాగే నడుము దగ్గర ఆది బ్లౌజ్తో కొలుచుకుంటూ మార్కింగ్ చేసుకోవాలండి. ఆ మార్కింగ్ని కలుపుకుంటూ స్టిచెస్ వేసుకోవాలండి.
ఇప్పుడు ఆది బ్లౌజు నడుమును బట్టి బ్లౌజు కొలుచుకుని చూసుకుంటే ఆది బ్లౌజ్ కంటే ఇప్పుడు మనము స్టిచ్ చేసిన బ్లౌజు 1 or 2 inches extra ఉంటుందండి. దానిని మనము బ్యాక్ నెక్ డాట్స్కి డాట్స్ వేసి వేసుకోవాలండి. అంతేనండి. ఇలా సింపుల్గా బ్లౌజు స్టిచ్ అయిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.